ముగ్గులోకి దిగని మగాళ్ళుంటారేమో గాని ముగ్గులేయని ఆడాళ్లు ఉండరు మన దేశంలో. భారతీయ ముదితలకు మాత్రమే ప్రత్యేకమైనది, సృజనకు నిలువెత్తు నిదర్శనమైనది అయిన ఆ ముగ్గు ముచ్చట్లు చెప్పుకుందాం రండి. నింగిలోని నక్షత్రాల్ని ఒక్కొక్కటిగా ఏరి మునివేళ్ల అంచుల నుంచి కళ్ళాపి చల్లిన నేలమీదకి ఒక్కొక్కటిగా దించి ముగ్ధ మనోహరంగా కూర్చి ఏడాది పొడుగునా ముంగిట స్వాగతగీతాలు రచించడం మన మగువలకు ముగ్గుతో పెట్టిన విద్య. Dhanurmasam ప్రారంభంతోనే నెలగంట మోగించి భూమాతను ఆరాధిస్తూ సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ నెల పొడుగునా అతివలు నిర్వహించే ధార్మిక క్రతువే ముంగిట్లో ముగ్గులేయడం అంటే. సూర్యోదయానికి ముందే ముంగిట్లో కాంతి తోరణాలు దిద్ది చీకటి నుంచి క్రాంతి పథం వైపుగా నడిపించే దారి చూపించడమే మహిళలు ముగ్గులేయడం అంటే. బియ్యపు పిండితో సున్నం కలిపి భూమ్మీద వేసే గుల్ల ముగ్గులతో నేలను ఆశ్రయించి జీవించే కొన్ని వేల కీటకాలకు ముగ్గమ్మలు చేసే అన్నదానమే వాకిట్లో ముగ్గులేయడం అంటే. అగ్నిని ఆరాధించాలన్నా, యజ్ఞం చేయాలన్నా, పాలు పొంగించాలన్నా, కలశం స్థాపించాలన్నా, స్వాగత సంరంభాలు ప్రారంభించాలన్నా ముందుగా ముగ్గు వెయ్యాల్సిందే. కామసూత్రాల్లో చెప్పబడిన అరవై నాలుగు కళల్లో ఒకటైన ఈ ముగ్గులేసే కళని ఉత్తరాదిలో Rangoli అని, కర్ణాటకలో రంగవల్లి అని, కేరళలో పూకలమ్మని, మధ్యప్రదేశ్లో చౌకు పురాణ అని, తమిళనాడులో కోలమ్మని, బెంగాల్లో అల్పన అని, రాజస్థాన్లో మదన అని, బీహార్లో అరిపన అని అంటారు. పేరు వేరైనా భాషలకు అతీతంగా ఆ చుక్కలు, ఆ గీతలు, ఆ అరవంపులు, ఆ నిండు సున్నాలు ఆవిష్కరించే భావాలు మన మనసుల్లో కలిగించే అమందానంద రసానుభూతి ఒక్కటే. అంగుళల నొప్పె కర్పూర రంగవల్లులు అని మహాభారతం ఆదిపర్వంలో నన్నయ్యగారు రాయడాన్ని బట్టి పురాణాల కాలం కంటే ముందు నుంచి ముగ్గులేయడం ఉన్నట్టు, ఆ కాలంలో కర్పూరంతో ముగ్గులేసినట్టు తెలియవస్తోంది. పనిమాలి ప్రతిరోజు ప్రాణికోటుల గుండె గడియారములు కీలు కదపలేక అందాలు చింద నీలాకాశ వేదికపై చుక్కల మృగ్గులు చెక్కలేక ఎంత శ్రమయొందుచుంటివో ఏమో స్వామీ అని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి దేవుడు పడే కష్టానికి కలత చెందడం చూస్తే దేవుడికి కూడా ముగ్గంటే మక్కువే అనిపిస్తుంది. ఇంటి ముందు పొంగలికొండ ముగ్గు వేస్తే ఆ ఇంట సిరులు పొంగుతాయని, ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా అడ్డుకుంటాయని, ముగ్గుకు నాలుగు వైపులా గీసే రెండేసి అడ్డగీతలు ఇంట్లో జరుగుతున్న శుభకార్యానికి సూచన అని, నక్షత్ర ఆకారంలో వేసే ముగ్గు వ్యతిరేక స్పందనలు మన దరికి రాకుండా చేస్తుందని, ఇంటి ముందు వేసే పద్మం ముగ్గు సకల శుభాలను చేకూరుస్తుందని, కనుమ పండుగనాడు ఇరుగు పొరుగు ముగ్గుల్ని కలుపుతూ వేసే రథం ముగ్గులు అందరితో స్నేహబంధానికి ప్రతీకలని, వెరసి ముగ్గులు మన ఆధ్యాత్మిక సాంస్కృతిక సంప్రదాయక జీవచైతన్యానికి ప్రతీకలు అని నమ్ముతారు. కాబట్టే ముంగిట్లో వేసే ముగ్గుల్ని తొక్కకూడదు అని చీరలు నడుమంపులో బిగించి మరీ శాసిస్తారు మన ముగ్గుగుమ్మలు. చిన్న ముగ్గులు, పెద్ద ముగ్గులు, చిక్కు ముగ్గులు చూడరా, సన్న ముగ్గులు, మెలిక ముగ్గులు, సంధ్య ముగ్గులు నీకెరా, వన్నె ముగ్గులు, పూల ముగ్గులు, పాము ముగ్గులు గాన్సరా, కన్నె ముగ్గులు, రవల ముగ్గులు, కావి ముగ్గులు నీకెరా, పూస ముగ్గులు, పొడుల ముగ్గులు, పూజ ముగ్గులు కనగరా, కాసు ముగ్గులు, గింజ ముగ్గులు, గవ్వ ముగ్గులు నీకెరా, పిండి ముగ్గులు, నిడిమి ముగ్గులు, పీట ముగ్గులు వేడ్కరా, పెండ్లి ముగ్గులు, రంగు ముగ్గులు, ప్రేమ ముగ్గులు నీకెరా, తట్ట ముగ్గులు, శుద్ధ ముగ్గులు, తమ్మి ముగ్గులు సొంపురా, మట్టి ముగ్గులు, పట్టె ముగ్గులు, మణుల ముగ్గులు నీకెరా, పసుపు ముగ్గులు, తీగ ముగ్గులు, పలక ముగ్గులు చెలువురా, ఇసుక ముగ్గులు, తాడు ముగ్గులు, ఎరుపు ముగ్గులు నీకెరా, నవత ముగ్గులు, రేకు ముగ్గులు, నగల ముగ్గులు బళిబళి, కవిత ముగ్గులు, ఆకు ముగ్గులు, కమ్మి ముగ్గులు నీకెరా అని శ్రీ బెజ్జాల కృష్ణమోహన్ రావు గారు రాసిన కవిత ముగ్గులో చెప్పినట్టు ఇన్ని రకాలుగా అనునిత్యము ముగ్గుమందారాలు పూయిస్తూ మన ముంగిళ్లను, మన జీవితాలను సప్తవర్ణ శోభితం చేస్తున్న ఇల్లాలిని, అమ్మలక్కల్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందిద్దామా?